RR6NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ మత్స్యకార కులాల సంక్షేమ సంఘాల సమాఖ్య నెల్లూరు జిల్లా కమిటీ ఏర్పాటు చేయడం కొరకు రాష్ట్ర ఉపాధ్యక్షులు వాసు ఆధ్వర్యంలో డిఎస్ఆర్ కళ్యాణ మండపం నందు జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీలో కోవూరు నియోజకవర్గంలో పలువురికి పదవులు రావడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో కోవూరుకు సంబంధించి జిల్లా స్థాయి పదవి లభించిన భాస్కర్ మాట్లాడుతూ మత్స్యకారులకు సంబంధించి జిల్లాలో 14 రకాల కులాలు ఉన్నాయని, ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సమస్యలు తీర్చడమే కమిటీ యొక్క లక్ష్యమని, తద్వారా ప్రతి ఒక్కరూ పార్టీతో సంబంధం లేకుండా వారి యొక్క సమస్యను జిల్లా కమిటీ వారికి తెలియపరచాలని కోరారు. ఈ జిల్లా కమిటీ ఏర్పాటు చేయడం కొరకు ఆంధ్రప్రదేశ్ సంప్రదాయ మత్స్యకార కులాల సంక్షేమ సంఘాల సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు నడికుడి అర్జునరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల ముత్యాలు, ఆప్కో మాజీ చైర్మన్ కొండూరు పొలిశెట్టి, కలపల శ్రీనివాసరావు, మువ్వల రాంబాబు, రమణరావు, పాతపాటి అనుష, పామంజి శేషయ్య, కుమారి విజయలక్ష్మి, బెట్టెం మహేష్, కంచి జ్ఞానేంద్ర, బొమ్మన వరప్రసాద్, బక్కాని శ్రీనివాసులు, రామాను నారాయణ తదితరులు మరియు జిల్లా నలుమూలల నుంచి విచ్చేసిన మత్స్యకార నాయకులు పాల్గొన్నారు.
దయచేసి కార్యవర్గం అందరూ.
బీజేపీ మత్స్యకార సెల్ రాష్ట్ర కో కన్వీనర్ అంగే.
రవి కనిపించలే, నువ్వు కనిపించలే, మధ్యలో రా, కనిపించలే.
ఎలా ఎలా?
ఆవుల వాసు గారు తీసుకోవాలని కోరుతున్నాను.
దయచేసి కార్యవర్గం అందరూ కూడా ఒక్కసారి ఇక్కడ నిలబడాలి వచ్చి. దయచేసి కార్యవర్గం మొత్తం. చేతులు ఎత్తుకోండి, ఒక్కొక్కరు చేతులు పట్టుకోండి. మీరు కాదు, మీరు కాదు. అందరూ ఆమోదించినట్టు చెప్పట్లేదు గట్టిగా.
మీ తమ్ముడు రాసుకున్నాడు.
నా చూడు చూడు, చూడు.
ఆయన కూడా ఆమోదించాలి చప్పట్లతో గట్టిగా. ఎందుకంటే మీరు కొట్టే చప్పట్లు, మీరు కప్పే శాలువ ఆయనకి పెద్ద ముళ్ళు కిరీటం. ఎందుకంటే ఆయన ఇవాళ నుంచి పరిగెత్తాలి మీ గురించి అని విజయవాడ వరకు.
నా వాసన.
గట్టిగా.
రైట్ చూడండి.
వేదికను అలంకరించిన పెద్దలు, ముఖ్య అతిథులు, గౌరవనీయులు శ్రీ అర్జునరావు గారు, ఏపీఎస్ఎంకే SSS రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ ముత్యాలయ్య గారు, పెద్దలు మాజీ ఆప్కాబ్ చైర్మన్ శ్రీ పాలిశెట్టి గారు మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. 14 కులాలకు సంబంధించి సంస్థ ఏపీఎస్ఎంకేఎస్ఎస్ నెల్లూరు జిల్లా నూతన కమిటీ ఏర్పాటు కోసం ఈరోజు మనందరం సమావేశం అయినాము. ప్రస్తుత సామాజిక పరిస్థితుల్లో మత్స్యకారులు అనబడే ఈ 14 కులాలు ఒక తాటిపైకి వచ్చి ఐకమత్యంతో కలిసికట్టుగా ఆర్థిక, రాజకీయ, సామాజిక అనగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికే మన ఉపకులాలలో రాజకీయంగా అధికారంలో మంత్రి గారులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరియు అనేక కార్పొరేట్ చైర్మన్ ఉన్నారు. మనందరం పై నాయకులను ఉపయోగించుకొని మన కులాల సమస్యలను సాధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ప్రభుత్వాలు మత్స్యశాఖ వలన మత్స్యకారులన్నా ఎంత ప్రాధాన్యత ఇవ్వటం లేదు. ఇందుకు కారణం మన అనైక్యత, ప్రశ్నించే తత్వం మనకు లేకపోవడం. ఈరోజు మన రాష్ట్ర తీర ప్రాంతాల్లో అనేక నియోజకవర్గాల్లో గెలుపు నిర్ణయించే ఓటు శాతం మత్స్యకారులదే. అయినప్పటికీ మత్స్యకారుల సమస్యలు మాత్రం సంవత్సరాల తరబడి పరిష్కారం కావడం లేదు. సమస్యలు చెప్పుకుంటే చాలా సమస్యలు ఉన్నాయి. ఇది సమయం కాదు. మన ఏపీఎస్ఎంకే SSS రాష్ట్ర నాయకులు కోరేది ఒకటే, ప్రభుత్వ పరంగా మన 14 కులాల సమన్వయం జరిపించుటకు మన మంత్రి గారు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరియు ప్రజాప్రతినిధులు తరచూ కలుసుకుంటూ అన్ని జిల్లాల్లో సమస్య తెలుసుకొని పరిష్కరించుటకు మన రాష్ట్ర మరియు జిల్లాలందరూ పనిచేయాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ మత్స్యకార సాంప్రదాయ ఈ కమిటీ ఒక ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ దీనికి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా వాసుని కూడా నియమించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర కమిటీ కూడా నెల్లూరు జిల్లాకు రావడం, ఇక్కడ ఉన్న మన జిల్లాలో ఉన్న ఉపకులాలు 14 కులాలు, అంటే మనకుండేది ఇక్కడ ఆరు కులాలు మాత్రమే వస్తుంది నెల్లూరు జిల్లాలో. ఈ 6 కులాల కమ్యూనిటీ మొత్తం యూత్ని అందరిని పిలిచి ఇక్కడ ఒక మంచి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ప్రోగ్రాం అంటే మత్స్యకారుల సమస్య, మత్స్యకారులు మన జీవన ఉపాధి విధానంలో ఏ విధంగా మనకి మనం నష్టపోతున్నాము, అదేవిధంగా మనకు రావాల్సింది ఏమిటి, దాని గురించి ఒక చర్చా వేదిక కూడా జరిగింది. ఈ కార్యక్రమంలో ఉన్న సమస్యలు ఏదన్నా ఉన్నప్పుడు వీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలంటే మనం ఒక కట్టుబాటుగా అందరూ కలిసి కట్టుగా ఈరోజు ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దీంట్లో ఉన్న సమస్యలు కూడా కొన్ని తీసుకోవడం జరిగింది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా తెలియజేసి మనకు రావాల్సిన ఫలాలను కూడా మనం తెచ్చుకోవాలి ఖచ్చితంగా. మనకి మనం ఎప్పుడు విద్యాపరంగా అయితేనేమి, రాజకీయం కానీ ఇట్లా అంతా వెనకబడి ఉన్నాము. ఈరోజు ఇంతమంది ఇక్కడ రావడం చాలా సంతోషకరం. ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళకి ఒక అవగాహన కల్పించి, అదేవిధంగా మన అంటే ఏ పార్టీని కాకుండా ప్రభుత్వం అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ రూలింగ్ ఉంది కనుక ఖచ్చితంగా న్యాయం జరగద్ది. వీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాల్లో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కమిటీని ఇంకా ముందుకు తీసుకోవడానికి మేమందరూ కూడా సపోర్ట్గా నిలబడి మేము కూడా దీంట్లో ఉంటామని కూడా మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ మత్స్యకార కులాల సంక్షేమ సంరక్షణకి ఈరోజు నూతన కమిటీగా మన నెల్లూరు జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ద్వారా అన్ని జిల్లాలకు కలిపి రాష్ట్ర స్థాయి నాయకులు ఇక్కడికి వచ్చి జిల్లా కమిటీని ఏర్పాటు చేశారు. అట్లాగే మా మత్స్యకార కులాలకు సంబంధించి ఏ సమస్య వచ్చినా జిల్లా సంబంధించిన ఇప్పుడు మేము ఏర్పాటు చేసిన ఈ సభ్యులందరూ కలిపి వాళ్ళ సమస్యను వాళ్ళు విలేజ్లో పోయి కూడా సమస్య నిజంగా తెలుసుకొని అన్ని కులాలకి కలిసి తెలుసుకొని ఆ విషయాన్ని మా రాష్ట్ర స్థాయి మనం తెలియపరిస్తే అది మనం ఏ పార్టీ సంబంధం లేదు, కాకపోతే ఏ పార్టీ లీడింగ్లో ఉంటాయో ఆ పార్టీ తరఫున అధికార మన నాయకుల దగ్గర తీసుకుపోయి మన మత్స్యకారులకు సంబంధించి ఏ సమస్య వచ్చినా మనం దాన్ని తీర్చుకోవడానికి అదే మనం ముఖ్యమంత్రి దగ్గరికి కానీ ఎవరికైనా తీసుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఈరోజు ఈ కార్యక్రమం జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత పరిచయం ఏంటంటే ఇంకో 2 జిల్లాలు కలిపితే జిల్లా మొత్తం రాష్ట్రం మొత్తం కంప్లీట్ అయిపోద్ది. కంప్లీట్ అయిపోయిన తర్వాత మన సమస్యలు ఏదైనా ఉన్నా తీసుకోకపోతే ఖచ్చితంగా చేస్తారని చెప్పి కొల్లు రవీంద్ర కూడా మాకు 1-2 టైమ్స్ మేము కలిసినప్పుడు కూడా మాకు ఆయన మాట ఇచ్చారు. అందువల్ల ఏంటంటే మేము ఈరోజు ఇక్కడ నూతనంగా ఈ కంపెనీ ఏర్పాటు చేయడం జరిగింది.